Welcome to our channel. TET Psychologyకి సంబంధించినటువంటి ప్రిపరేషన్లో భాగంగా ఈరోజు మనం అతి ముఖ్యమైనటువంటి సిద్ధాంతం మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని గురించి practice చేద్దాం. ఒకటో క్వశ్చన్ చూసినట్లయితే, మనోవిశ్లేషణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు? A Sigmund Freud, B Erik Erikson, C Carl Gustav Jung, D Alfred Adler. Answer comment చేయండి. So answer is A Sigmund Freud. Sigmund Freud ఆస్ట్రియాకు చెందినటువంటి ఒక ప్రసిద్ధ న్యూరాలజిస్టు. ఈయన ఆధునిక మనోవిశ్లేషణ సిద్ధాంతం యొక్క స్థాపకుడు. క్వశ్చన్ నెంబర్ 2, ఫ్రాయిడ్ ప్రకారం మూర్తిమత్వంలోని ఆనంద సూత్రాన్ని అనుసరించేటువంటి భాగం అంటే ప్లెజర్ ప్రిన్సిపుల్ని ఫ్రాయిడ్ సిద్ధాంతం లోపట మూర్తిమత్వంలోని ఈ ఆనంద సూత్రాన్ని అనుసరించేటువంటి భాగం ఏమిటి? ఈ క్రింద భాగాలు ఇచ్చారు, వాటిలో ఏది? ఇడ్, ఈగో, సూపర్ ఈగో, చేతన మనస్సు, conscious mind. So answer is A, id. Id is the right answer. So id అనేది ఇక్కడ సహజాతాలు, మన కోరికలతోటి కూడుకున్నటువంటి ఒక పూర్తి అన్కాన్షియస్ భాగం అన్నట్టు, అంటే అచేతన భాగం. ఇది తక్షణ సంతృప్తిని కోరుకుంటుంది, అందుకని దీన్ని ఆనంద సూత్రంపై ఆధారపడింది అని చెప్తారు. క్వశ్చన్ నెంబర్ 3, మూర్తిమత్వంలోని ఏ భాగం వాస్తవిక సూత్రాన్ని అనుసరించి ఇడ్ మరియు సూపర్ ఈగో మధ్య సమన్వయం చేస్తుంది? So id, ego, super ego, అచేతన మనస్సు. So the answer is ego. Ego అనేది వాస్తవంగా ఇది రియాలిటీ ప్రిన్సిపల్, అంటే వాస్తవిక సూత్రం అన్నట్టు. ఇది ఇడ్ కోరికలను వాస్తవ ప్రపంచం లోపల ఉన్నటువంటి పరిమితులకు తగ్గట్టు సమాజం ఆమోదించే విధంగా ఒక ఆమోదయోగ్యమైనటువంటి పద్ధతి లోపల సంతృప్తిపరచడానికి ప్రయత్నిస్తుంది. క్వశ్చన్ నెంబర్ 4, ఫ్రాయిడ్ సిద్ధాంతంలో నైతికత, ఆదర్శాలు మరియు సామాజిక విలువలను సూచించేటువంటి మూర్తిమత్వ భాగం ఏది? Id, ego, super ego, libido. So right answer is super ego. ఈ సూపర్ ఈగో అనేది ఇక్కడ సూపర్ ఈగో అనేది మన తల్లిదండ్రులు మరియు సమాజం నుంచి నేర్చుకున్నటువంటి కొన్ని నైతిక ప్రమాణాలు, ఆదర్శాలు మరియు మనసాక్షిని కలిగి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 5, ఫ్రాయిడ్ ప్రకారం వ్యక్తికి తెలియకుండానే పనిచేసే మరియు అతని ప్రవర్తన ప్రభావితం చేసే మనసు భాగం ఏంటిది? అంటే వ్యక్తికి తెలియకుండానే అతని మనసును లేదా అతని ప్రవర్తనను ప్రభావితం చేసేటువంటి మనసులో భాగం ఏది? అంటే చేతన మనస్సు, ఉపచేతన మనస్సు, అచేతన మనస్సు, నిగూఢ మనస్సు. అంటే conscious mind, sub conscious mind, unconscious mind, hidden mind.
సో ఆన్సర్ is అచేతన మనస్సు, అన్కాన్షియస్ మైండ్. అన్కాన్షియస్ మైండ్లో ఆ వ్యక్తికి తెలియకుండానే ఇంటర్నల్గా ఈ అన్కాన్షియస్ మైండ్లో అచేతన మనస్సు అనేది అతని ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. క్వశ్చన్ నెంబర్ 6, స్వేచ్ఛా సంసర్గం, ఫ్రీ అసోసియేషన్ అనేది ఫ్రాయిడ్ ఉపయోగించిన ఏ పద్ధతిలో భాగం? ఏ మూర్తిమత్వ కొలత, మనోవిశ్లేషణ చికిత్స, శిశు వికాసం, ప్రయోగాత్మక పద్ధతి. So the answer is B, మనోవిశ్లేషణ చికిత్స. అంటే ఇక్కడ స్వేచ్ఛ సంసర్గం అనేది మనోవిశ్లేషణ చికిత్స లోపల ఉపయోగించే ఒక పద్ధతి. ఇందులో రోగి ఎటువంటి ఆంక్షలు లేకుండా తన ఆలోచనలు, భావాలను, జ్ఞాపకాల్ని బయటకు చెప్పేలా ప్రోత్సహించడం జరుగుతుంది అన్నట్టు. సో క్వశ్చన్ నెంబర్ 7, మనోలైంగిక వికాస సిద్ధాంతంలో మొదటి దశ ఏది? ఇందులో 4 దశలు ఉన్నాయంటుండు. దానిలో మొదటి దశ ఏది? ఆసన దశ, మౌఖిక దశ, గుప్త దశ, జననాంగ దశ. సో రైట్ ఆన్సర్ మౌఖిక దశ. ఇది మొదటి స్టేజు మౌఖిక దశ. అంటే ఇక్కడ ఇందులో ఆనందం అనేది ప్రధానంగా పాత్ర వహిస్తుంది. ఇది నోటిపై కేంద్రీకృతమై ఉంటుంది. అంటే చప్పరించడం, పీల్చడం ఇట్లాంటి వాటి ఆనందాన్ని పైన ఆధారపడి ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 8, పిల్లలు తమ తండ్రిని ప్రత్యర్థిగా భావించి తల్లి పట్ల ప్రేమానురాగాలను పెంచుకున్నటువంటి సంక్లిష్టత కాంప్లెక్స్ని ఏమంటారు? తండ్రిని ప్రత్యర్థిగా, తల్లి పట్ల ప్రేమానురాగాలు. Electra complex, Oedipus complex, anal complex, narcissism. So answer is B, Oedipus complex. ఈ ఇడిపస్ కాంప్లెక్స్లో ఏం జరుగుతుందంటే శిశ్న దశ లోపల మగపిల్లల్లో ఏర్పడుతుంది ఇది. తల్లి మీద ప్రేమ, తండ్రి మీద ద్వేషం. క్వశ్చన్ నెంబర్ 9, ఆడపిల్లలు తమ తల్లిని ప్రత్యర్థిగా భావించి, ఇంతకుముందే మగపిల్లలు, ఇప్పుడేమో ఆడపిల్లలు తమ తల్లిని ప్రత్యర్థిగా భావించి తండ్రి పట్ల ప్రేమానురాగాలు పెంచుకునేటువంటి సంక్లిష్టత ఏమంటారు? Oedipus complex, Electra complex, castration anxiety, ego complex. So answer is B, Electra complex. ఇక్కడ ఎలక్ట్రా కాంప్లెక్స్లో ఏం జరుగుతుందంటే ఈ శిశ్న దశ లోపల ఇది ఆడపిల్ల ఏర్పడుతుంది, తండ్రి మీద ప్రేమ, తల్లి మీద ద్వేషం. సో క్వశ్చన్ నెంబర్ 10, ఫ్రాయిడ్ ప్రకారం మూర్తిమత్వంలోని ఏ నిర్మాణం వ్యక్తి యొక్క మనస్సాక్షిగా పనిచేస్తుంది? అంటే ఈ క్రింది ఇచ్చిన వాటిలల్లో ఏది వ్యక్తి యొక్క మనస్సాక్షిగా పనిచేస్తుంది? Id, ego, super ego, libido. So answer is C, super ego. ఈ సూపర్ ఈగో అనేది మనస్సాక్షిగా పనిచేయడం జరుగుతుంది. అంటే ఇది సరైంది, తప్పు అనేటువంటి భావాల్ని ఇది నియంత్రించడం జరుగుతుంది.
క్వశ్చన్ నెంబర్ 11, ఆందోళన యాంగ్జైటీ నుండి ఈగోను రక్షించడానికి ఉపయోగించేటువంటి పద్ధతుల్ని ఏమని పిలుస్తారు? అంటే ఈగోను రక్షించడానికి, దేని నుంచి? ఆందోళన నుంచి ఈగోను రక్షించడానికి కొన్ని పద్ధతులు అవలంబించడం జరుగుతుంది. అవి ఏంటి? ఏ చికిత్సా పద్ధతులు, రక్షక తంత్రాలు, మూర్తిమత్వ రకాలు, పరివర్తన సిద్ధాంతాలు. సో ఆన్సర్ is రక్షక తంత్రాలు. B is the right answer. ఇక్కడ రక్షక తంత్రాలు అనేటివి ఏం చేస్తాయంటే అచేతనంగా పనిచేసేటువంటి ఇవి మనస్తత్వ ప్రక్రియలు. అంటే అచేతనంగా పనిచేయడం జరుగుతుంది. ఇవి ఈగోను యాంగ్జైటీ నుంచి కాపాడతాయి. క్వశ్చన్ నెంబర్ 12, బాల్యంలో ఆనందం ఆసన ప్రాంతంపై కేంద్రీకృతమై ఉండేటువంటి మానసిక లైంగిక వికాస దశ ఏది? మౌఖిక దశ, ఆసన దశ, గుప్త దశ, జననాంగ దశ. ఇది పేరులో ఉన్నట్టుగానే మరి ఆసన దశ, ఆనల్ స్టేజ్ అంటారు. క్వశ్చన్ నెంబర్ 13, తనలో లేని లేదా అణచివేయబడినటువంటి కోరికలు, లక్షణాలను ఇతరుల్లో ఉన్నట్లు ఆపాదించడాన్ని, అంటే బాధ్యత ఇతరులపైకి నెట్టివేయడాన్ని ఏమంటారు? తనలో లేని లేదా ఉన్నప్పటికీ కూడా అణచివేయబడ్డటువంటి కోరికలు లేదా లక్షణాలను ఇతరుల్లో ఉన్నట్లు ఆపాదించడాన్ని, అంటే ఆ బాధ్యతను ఇతరులపైకి నెట్టడాన్ని ఏమంటారు? దమనం, హేతుబద్ధీకరణ, ప్రక్షేపణం, ప్రతిచర్య నిర్మాణం. సో ఆన్సర్ is ప్రక్షేపణం అంటారు దీన్ని. ప్రక్షేపణం అంటే తన తప్పుల్ని లేకపోతే తను అంగీకరించలేనటువంటి కోరికలను, ఉదాహరణ కోపం అనుకోండి, దాన్ని ఇతరుల మీద ఇతరులకు ఆపాదించడం అన్నట్టు ఇక్కడ. క్వశ్చన్ నెంబర్ 14, ఫ్రాయిడ్ ప్రకారం వ్యక్తిత్వం ఏ వయసులో బాగా స్థిరపడుతుంది? 10 సంవత్సరాల వయసు తర్వాతన, బాల్యం ముగిసే సమయానిక, 5 సంవత్సరాల వయసు లోప, కౌమార దశలోన? ఆన్సర్ కామెంట్ చేయండి. సో ఆన్సర్ 5 సంవత్సరాల వయస్సు లోపు. C is the right answer. ఇక్కడ ఫ్రాయిడ్ ఏమంటుండంటే ఫ్రాయిడ్ యొక్క మానసిక లైంగిక దశలు స్టార్టింగ్ శిశ్న దశ, మౌఖిక దశ మరియు ఆసన దశ. ఈ 3 దశలు అనేటివి 5-6 సంవత్సరాల వయసులో ముగుస్తాయి. అప్పటికే మూర్తిమత్వం యొక్క ప్రాథమిక నిర్మాణం ఏర్పడుతుందని ఫ్రాయిడ్ నమ్మాడు. ఇది C is right answer. Question number 15లో తనలోని అంగీకరించలేని కోరికకు పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ప్రవర్తనను ప్రదర్శించడాన్ని ఏమంటారు? తన లోపట అంగీకరించలేని కోరికకు పూర్తిగా అపోజిట్గా ఉండేటువంటి ప్రవర్తన ప్రదర్శించడాన్ని ఏమంటారు? హేతుబద్ధీకరణ, ప్రతిచర్య నిర్మాణం, తార్కికం, దమనం.
ఆన్సర్ కామెంట్ చేయండి. మీకు ఈ బిట్స్ హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మిగతా మిత్రులకు కూడా షేర్ చేయండి మరియు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఆన్సర్ is B, ప్రతిచర్య నిర్మాణం. ఆన్సర్ is ప్రతిచర్య నిర్మాణం. అంటే ప్రతిచర్య నిర్మాణంలో ఏం జరుగుతుందంటే మన అచేతనం లోపట అంగీకరించలేని ప్రేరణకు వ్యతిరేకంగా చేతనంలో దానికి విరుద్ధమైనటువంటి ప్రవర్తనను ప్రదర్శించడం జరుగుతుంది. ఆ ప్రవర్తన కూడా ఎట్లుంటుంది అంటే అతిగా ప్రదర్శిస్తారు. క్వశ్చన్ నెంబర్ 16, ఫ్రాయిడ్ ప్రకారం మరణ సహజాతం డెత్ ఇన్స్టింక్ట్ను ఏమని పిలుస్తారు? మరణ సహజాతం Eros, libido, Thanatos, Oedipus. So answer is Thanatos. C is the right answer. అంటే థనాటోస్ అంటే ఒక రకంగా దూకుడు, విధ్వంసం మరియు మరణానికి సంబంధించినటువంటి అచేతన ప్రేరణ ఇది. ఇక మరి ఈరోస్ అంటే అదొక జీవన సహజాతం. క్వశ్చన్ నెంబర్ 17, ఒక అంగీకరించలేని కోరికను తక్కువ ప్రమాదకరమైన వస్తువు లేదా వ్యక్తిపైకి మళ్లించడాన్ని ఏమంటారు? ఒక అంగీకరించలేని కోరికను స్థానభ్రంశం, ఉదాత్తీకరణ, ప్రక్షేపణం, తిరోగమనం. సో ఆన్సర్ is a, స్థానభ్రంశం. ఇక్కడ ఏం జరుగుతుందంటే మన లోపట అంగీకరించలేనటువంటి భావోద్వేగాలు, ఒక రకంగా ఎగ్జాంపుల్ కోపం అనుకోండి, దాన్ని తక్కువ ప్రమాదకరమైనటువంటి వస్తువు లేదా వ్యక్తిపైకి మళ్లించడం. అంటే పెద్ద ప్రమాదకరమైనటువంటి వ్యక్తి కాదు, ఆయన మీద కోపం చూపించవచ్చు, ఇట్లా దాన్ని స్థానభ్రంశం చెందించవచ్చు అన్నట్టు. క్వశ్చన్ నెంబర్ 18, ఫ్రాయిడ్ మనస్సు యొక్క నిర్మాణాత్మక నమూనాలోని మూడు అంశాలు ఏమిటి? అంటే ఫ్రాయిడ్ మనస్సు యొక్క స్ట్రక్చరల్ మోడ్ లోపట ఉన్నటువంటి మూడు అంశాలు ఏమిటి? చేతన, ఉపచేతన, అచేతన, ఇడ్ ఈగో, సూపర్ ఈగో, నోటి ఆసన జననాంగ, భయం, ఆందోళన, నిరోధం. ఆన్సర్ కామెంట్ చేయండి. So answer is id, ego, super ego. Id, ego, super ego అనేటివి ఫ్రాయిడ్ చెప్పినటువంటి మనస్సు యొక్క నిర్మాణాత్మక నమూనా లోపట మూడు అంశాలు ఇవి. క్వశ్చన్ నెంబర్ 19, కలల విశ్లేషణ ద్వారా దీన్ని అర్థం చేసుకోవడానికి ఫ్రాయిడ్ ప్రయత్నించాడు. అంటే కలల విశ్లేషణ గురించి కలల్ని అర్థం చేసుకోవడానికి ఫ్రాయిడ్ ప్రయత్నించిండు. మరి దేన్ని అర్థం చేసుకోవడానికి కళల్ని విశ్లేషించిండు. ఇక్కడ కావాల్సింది భౌతిక ఆరోగ్యం, అచేతన కోరికలు, సాంస్కృతిక అంశాలు, కౌమార దశ అభివృద్ధి. ఆన్సర్ కామెంట్ చేయండి.
Is the right answer. అచేతన కోరికలు అంటే ఇక్కడ కలలు అనేటి ఏ విధంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఫ్రాయిడ్ ఏమంటాడంటే royal road to the unconscious అంటాడు కలల్ని. అంటే అచేతనానికి రాజమార్గం అన్నట్టు. అంటే కలల విశ్లేషణ ద్వారా మనకేం తెలుస్తుంది అంటే మనలో అణచివేయబడినటువంటి అచేతనంలో ఉన్నటువంటి కోరికలు మరియు సంఘర్షణలు వాటిని అర్థం చేసుకోవచ్చు అంటాడు. క్వశ్చన్ నెంబర్ 20, మనోలైంగిక వికాస దశల్లో ఐదవ మరియు చివరి దశ ఏది? శిశ్న దశ, గుప్త దశ, ఆసన దశ, జననాంగ దశ. So D is the right answer, జననాంగ దశ. ఇది చివరి దశ. ఇక్కడ మెచ్యూర్డ్ లైంగిక ఆసక్తి అనేది అభివృద్ధి చెందుతుంది. అంటే పరిణతి చెందినటువంటి లైంగిక ఆసక్తి అభివృద్ధి చెందడం జరుగుతుంది ఈ దశ లోపల. క్వశ్చన్ నెంబర్ 21, తాత్కాలికంగా గుర్తు చేసుకోగలిగే ఆలోచనలు మరియు జ్ఞాపకాలు ఏ మనస్సు భాగంలో ఉంటాయి? అంటే టెంపరీగా గుర్తు చేసుకోగలిగేటువంటి ఆలోచనలు లేదా జ్ఞాపకాలు మరి ఏ మనస్సు భాగంలో ఉంటాయి? అంటే చేతన మనస్సు, అచేతన మనస్సు, ఉపచేతన మనస్సు లేదా పూర్వచేతన అంటారు, సూపర్ ఈగోనా. దీనిలో ఈ కాన్షియసా, అన్కాన్షియసా, సబ్ కాన్షియసా లేకపోతే సూపర్ ఈగోనా, దేని లోపట మనం టెంపరీగా గుర్తు చేసుకున్నటువంటి ఆలోచనలు జ్ఞాపకాలు ఉంటాయి? సో ఆన్సర్ is C, ఉపచేతన మనసు, సబ్ కాన్షియస్ మైండ్ లేదా పూర్వచేతన. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ పూర్వచేతన అనేది ఏమైందంటే ప్రస్తుతం ఆలోచించని కానీ ప్రయత్నిస్తే గుర్తుకు తెచ్చుకోగలిగేటువంటి సమాచారాన్ని కలిగి ఉంటుంది ఇక్కడ ఉపచేతన మనసు లోపల లేదా పూర్వచేతనలో. క్వశ్చన్ నెంబర్ 22, ఫ్రాయిడ్ ప్రకారం వ్యక్తి నిరాశకు గురైనప్పుడు, భయపడినప్పుడు అతను ఏ రకమైన ఆందోళనను అనుభవిస్తాడు? వ్యక్తి నిరాశకు గురైనప్పుడు మరియు భయపడ్డప్పుడు ఏ రకమైన ఆందోళన అనుభవిస్తాడు? వాస్తవిక ఆందోళన, నైతిక ఆందోళన, నాడీ ఆందోళన, పైవన్నీ. ఆన్సర్ is D, పైవన్నీ. ఫ్రాయిడ్ ఏం చేస్తారంటే మూడు రకాల ఆందోళనలు వివరించాడు ఫ్రాయిడ్. ఒకటి వాస్తవిక ఆందోళన అంటే బాహ్య ప్రమాదం. రెండు నైతిక అంటే సూపర్ ఈగో నుంచి భయం, మరియు నాడి అంటే ఇడ్ కోరికలు అదుపు తప్పడం నుంచి భయం. సో ఇవన్నీ ఉంటాయి కనుక భయాలు, పైవన్నీ ఆన్సర్. క్వశ్చన్ నెంబర్ 23, ఫాలిక్ దశ, దీన్ని శిశ్న దశ అంటారు. దీనిలో ఆనందం దేని మీద కేంద్రీకృతమై ఉంటుంది? నోరు, ఆసన ప్రాంతం, జననేంద్రియాలు, లైంగిక సుప్తత. శిశ్న దశ లోపట ఆనందం దేని మీద కేంద్రీకృతమై ఉంటుంది?
C is the right answer, జననేంద్రియాలు. ఇక్కడ శిశ్న దశ లోపల ఏం జరుగుతుందంటే ఆనందం అనేది జననేంద్రియాల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో క్వశ్చన్ నెంబర్ 24, ఫ్రాయిడ్ ప్రకారం మనోవిశ్లేషణ చికిత్స యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? అచేతన్ను చేతనంగా మార్చడం, వీడి యొక్క ఆధిపత్యాన్ని పెంచడం, రక్షక క్రియలను పూర్తిగా తొలగించడం అంటే రక్షక తంత్రాలను పూర్తిగా తొలగించడం, సూపర్ ఈగో యొక్క శక్తిని పెంచడం. ఏది మనోవిశ్లేషణ చికిత్స యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? ఇక్కడ A is the right answer. అంటే అచేతన్ను చేతనంగా మార్చడం, మేక్ the unconscious కాన్షియస్గా మార్చడం అనేది జరుగుతుంది. అచేతన లోపట ఇక్కడ అచేతనంలో ఉన్నటువంటి సంఘర్షణలను చేతనలోకి తీసుకురావడం ద్వారా వాటిని పరిష్కరించడానికి మనోవిశ్లేషణ అనేది సహాయపడుతుంది అని అర్థం. సో ఇవి మనోవిశ్లేషణ సిద్ధాంతానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని లేదా ఆ సిద్ధాంతాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి క్వశ్చన్లన్నీ మీకు హెల్ప్ అవుతాయి. సో తప్పకుండా మీ ఎగ్జామ్కు హెల్ప్ అవుతాయి. సో మీరు కూడా అదే భావించినట్లయితే మరి అందరికీ ఉపయోగపడడానికి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.